నిర్దిష్టమైన ఆదేశాలు ఇచ్చాను. ఇల్లు లేని వారందరికీ ఐదు సంవత్సరాల్లో ఇల్లు కట్టించే బాధ్యత రెండు వేల ఇరవై తొమ్మిదికి పూర్తయ్యే బాధ్యత మేము తీసుకుంటాం. మూడు, ప్రతి ఒక్క ఇంటికి సస్టైనబుల్ వాటర్ అంటే ట్యాప్ ద్వారా ఇంటికి నీళ్లు ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. అది కూడా ప్రారంభిస్తున్నాం. కొన్ని చేశాం, కొన్ని చేస్తాం. అదే మరిగా ప్రతి ఒక్క ఇంటికి మరుగుదొడ్డి ఇస్తాం. మరుగుదొడ్డి ఇచ్చిన తర్వాత మీరు బయట పోయి మళ్ళా మరుక్కుపోతే కరెక్ట్ కాదు. మరుగుదొడ్డి అలవాటు చేసుకోవాలి, ఆరోగ్యంగా ఉండే పరిస్థితి వస్తుంది. ఒకవేళ మీరు పిట్స్ కూడా తవ్వుతారు, మరుగుదొడ్లకు కావాల్సిన పిట్స్ అన్నీ అవి ఫుల్ అయితే దాన్ని ఏ విధంగా మళ్ళా తీయాలి, ఏ విధంగా కన్వర్ట్ చేయాలి, దానికి కూడా శ్రీకారం చుడతాం. ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే ప్రతి ఒక్క ఇంటికి కరెంట్ ఇస్తాం, ఇచ్చాం. ఇప్పుడే కలెక్టర్కి ఊరు ఆదేశాలు ఇస్తున్నాను. నాకు ఒక టైం, నిర్దిష్టమైన టైం ప్రకారం రెండు కిలోవాట్స్ కరెంటు అంటే అరవై వేల రూపాయలు ఉచితంగా ఇస్తాం. మీరు బీసీలు కాబట్టి ఇంకొక ఇరవై వేలు ఇమ్మన్నాను. దానికి ఎంత అవుతుందో మిగిలింది పెట్టుకుంటే మీ అందరి ఇండ్లకు ఇంకా రాబోయే రోజుల్లో కరెంటు ఛార్జీలు కట్టకుండా తిరిగి కరెంట్ ఇస్తే మీకు ఆదాయం వచ్చే పరిస్థితి వస్తుంది. దీన్ని ఈ గ్రామాన్ని ఒక ఆదర్శంగా తీసుకుని
మొత్తం అరవై వేలు టార్గెట్ ఇచ్చారు సార్ జిల్లాకి, కాన్స్టిట్యున్సీకి పదివేలు, ఈ గ్రామం కూడా చేస్తాం.
ఈ గ్రామం మొత్తం పూర్తి చేయండి.
ఎస్.
దీన్ని కూడా పూర్తి చేస్తాం. గ్యాస్ కనెక్షన్లు అందరికీ ఇచ్చాం. పేదవాళ్ళందరికీ మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తాం. ఇంటింటికి ఇంటర్నెట్ కూడా ఇమ్మంటున్నాను. మీరు ఇంటి దగ్గర కూర్చొని ఏమైనా ఫోన్లు చేసుకోవాలంటే సులభంగా టీవీ కానీ ఇంటర్నెట్ కానీ చూసుకోవడానికి ఇది కూడా ఇస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈ గ్రామంలో డ్రైన్స్ అన్నీ పూర్తి చేసేయండి. నాకు మొత్తం సచివాలయం ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి కమ్యూనిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం నేను చెప్పినటువంటి ఇంటి జాగా, ఇల్లు, toilet, tap connection, gas, internet, electricity with solar, ఈ సచివాలయాన్ని ఒక మోడల్గా తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ స్టాచ్యురేషన్కి ఇంటిపైన కరెంటు తీసుకొచ్చే బాధ్యత మీరు చేయండి. రూఫ్ టాప్ సోలార్ పెట్టేసేయండి. దానివల్ల ఈ గ్రామం ఒక ఆదర్శం అవుతుంది. ఒక రికార్డ్ టైంలో పూర్తి చేయమని కోరుతున్నా. అదే మరి ఈ గ్రామం మొత్తం తీసుకొని మీ సచివాలయం సీసీ రోడ్స్ అన్నీ పూర్తి చేయండి. డ్రైన్స్ కూడా పూర్తి చేయండి. స్ట్రీట్ లైట్స్ అన్నీ పూర్తి చేయండి. ఇక్కడ చెత్త కలెక్ట్ చేసిన తర్వాత దాన్ని కన్వర్ట్ చేసే కేంద్రం లేదు, దాన్ని కూడా పెట్టి దాన్ని కూడా పూర్తి చేయండి. వేస్ట్ మేనేజ్మెంట్ కానీ ఈ రెండు కూడా చేయండి. దీన్ని ఒక ఆదర్శంగా మీరు నాకు ఒక టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టుకొని పూర్తి చేయండి. మళ్ళీ మళ్ళీ నెలవారీగా రిపోర్ట్ తెప్పిస్తా. అన్నీ పూర్తయ్యే వరకు నేను అండగా మీకుంటానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంటికి కావలసిన ఏడు అవసరాలు ఇస్తున్నాను. ఊరికి కావలసిన అన్ని అవసరాలు తీరుస్తాం. స్కూల్ బిల్డింగు, కమ్యూనిటీ బిల్డింగ్లు అన్నీ వచ్చేస్తాయి. నేను ఇప్పుడే చూశాను, మీ ఊర్లో దేవాలయం కట్టారు, బ్రహ్మాండంగా కట్టారు. మీ ఊర్లో ఉండే పెద్ద గొల్ల అక్కడ పూజ చేసి నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదించాడు, కొబ్బరికాయ కొట్టించాడు. నేను కొబ్బరికాయ కొడితే కూడా చాలా బాగా పగిలి పగిలింది. అంటే మీ మనసు చాలా మంచిది కాబట్టి కొబ్బరికాయ కూడా చాలా పక్క పక్కాగా శుభాన్ని సూచిస్తూ పలిగే పగిలే పరిస్థితి వచ్చింది. ఆయన ఆశీస్సులు తీసుకొని నేను ఇక్కడికి వచ్చాను. దేవుడు ఆశీస్సులు తీసుకొని దేవాలయం బ్రహ్మాండంగా కట్టారు. ఎట్లా కట్టారంటే మీ దగ్గర డబ్బులు వేసుకున్నారు, దాతల దగ్గర డబ్బులు తీసుకున్నారు, దేవాలయాన్ని మాత్రం దేవుణ్ణి మాత్రం బ్రహ్మాండంగా చూసుకొని ఎమ్మెల్యే డబ్బులు కూడా కొంత ఇచ్చాడు, సహకరించాడు. అందరూ కలిసి బ్రహ్మాండమైన దేవాలయం కట్టారు. దేవాలయం అయింది, ప్రజలే దేవుళ్ళు. మీ దేవాలయాన్ని కూడా, మీ ఇల్లును కూడా బాగు చేసే బాధ్యత మాదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఆ దేవాలయాన్ని కట్టడానికి పది మంది సహకారం తీసుకున్నాం, అవునా కాదా? కట్టినాక ఈరోజు మీకు అందరికీ ఆనందంగా ఉందా లేదా? వాళ్ళందరికీ మీరు కృతజ్ఞతగా ఉన్నారా లేదా? అదే నేను ఆలోచిస్తున్నా. ఈ పేదవాళ్లే దేవుళ్ళు, సమాజమే దేవాలయం. ఇది చెప్పింది నందమూరి తారక రామారావు గారు. అందుకే నేను ఆలోచించేది రెండు వేల ఇరవై తొమ్మిదికి జీరో పావర్టీ, పేదరికం లేని సమాజం. ఆ తర్వాత మెరుగైన జీవన ప్రమాణాలకు మళ్ళీ పెంచుతాం. దాని తర్వాత బెస్ట్ లివింగ్ స్టాండర్డ్స్ ఇవ్వడానికి ఏమేం చేయాలో చేసుకుంటా పోతాం. నా ఉద్దేశం ఒకటి, సంపద అనేది కొంతమందికి పరిమితం కాకూడదు. అవసరమైన ప్రతి ఒక్కరికి ఆ సంపద ఉండాలి. మీ జీవన ప్రమాణాలు మెరుగ్గా ఉండాలి. మీ పిల్లల్ని బాగా చదివించాలి. మీ ఆరోగ్యం బాగుండాలి. మీరు ఉండే ఇల్లు బాగుండాలి. మీరు తినడానికి కూడా ఇబ్బంది లేకుండా ఉండాల్సిన బాధ్యత, చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మాదిరిగా ఇక్కడికి వచ్చినప్పుడు దాతలను మీరు చూశారు, ఒక ఇద్దరు వచ్చారు.
అదే మరి ఈ ఊర్లో పది కుటుంబాలని పేద కుటుంబాలుగా కలెక్టర్ గారు ఎంపిక చేశారు. నాకు ఆ పది కుటుంబాల పేర్లు ఒకసారి చెప్పండి, అవి కరెక్ట్గా ఉన్నాయా లేదా వాళ్ళు చెప్తారు. ఏ పర్ల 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 అవసరం వాళ్ళు అవసరం అటువంటి వాళ్ళు అవసరం. మనకెప్పుడు కూడా సమాజంలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఇప్పుడు ఒక కుర్రాడు వచ్చాడు, వాడు ఏ ఊరు కుర్రాడో తెలియదు. వాడికి కడుపు నొప్పి ఉంటే డాక్టర్ దగ్గరికి పోవాలా, వాడికి బాధ ఉంటే నా దగ్గరికి రావాలా. అరిస్తే కడుపు నొప్పి ఎక్కువ అవుతుంది, అది మర్చిపోతున్నాడు. వచ్చి ఇంతమంది యజ్ఞంగా మనం అందరం పవిత్రమైన కార్యక్రమాన్ని ఆలోచిస్తూ ఉంటే ఒక రాక్షస మొగ్గా వచ్చి అరస్తా కూర్చుంటే ఏమొస్తుంది? ఆ మాత్రం విజ్ఞత ఉందా ఆయనకి? ఉండదు. అంటే ఎవడో ఒక పొలిటికల్ పార్టీ చెప్తాడు, లేకుంటే వీడికేదో ఆవేశం, లేకుంటే దెయ్యం ఏదైనా దుక్కుంటుంది, ఇమ్మీడియట్గా ఎగిరిగిరి పడతాడు. వచ్చి గౌరవంగా చెప్తే నేను ఇంటా, నీ సమస్య కానీ పరిష్కారం చేయగలిగితే ఏ సమస్య అయినా పరిష్కారం చేయడానికే నేనున్నా, రాత్రింబగుళ్ళు పనిచేస్తున్నా. చిన్నవాడు చెప్పినా పెద్దవాడు చెప్పినా అందరి సమస్యలు వింటా, అది న్యాయసమ్మతమైతే పరిష్కారం చేస్తా, కాకపోతే ఏం చేయాలని కూడా ప్రయత్నం చేస్తా. బెదిరిస్తే ఈ మారికి అరిస్తే కడుపు నొప్పి ఉంటే గట్టిగా ఏం చేయాలో చేస్తా. వీళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. కొంతమంది నేను చూస్తూ ఉంటాను, రాజకీయాల్లో ఉండేవాళ్ళు ఇక్కడ చిల్లర పనులన్నీ చేస్తూ ఉంటారు, ఎక్కువ అటెన్షన్ వస్తుందని. అది మంచిది కాదు. సమాజంలో నేను చూశాను కొన్ని కొన్ని ఇలాంటి వేషాలన్నీ చూస్తూ ఉంటే ఎక్కడైనా వీళ్ళు తోక తిప్పచ్చు, కానీ నా దగ్గర తోక తిప్పితే నలభై మూడేళ్ళ నుంచి ఆవులు ఇస్తే పేగులు లెక్క పెడతా. ఎవరైనా సరే ఇది ఒక పవిత్రమైన యజ్ఞం చేస్తున్నాం. యజ్ఞం చేసినప్పుడు సహకరించండి, సహకరించలేకపోతే నీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే రా, నేను ఎప్పుడూ అందుబాటులో ఉంటా, ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటా. పోతా పోతా ఉంటూ వస్తే కూడా కాగితం తీసుకొని కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చి పరిష్కారం చేస్తాను. అది గుర్తుపెట్టుకోమని రాష్ట్రంలో ఇలాంటి వ్యక్తులకి అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. విజ్ఞప్తి చేయడమే కాదు, గట్టిగా కూడా ఉంటాను. ఒకవేళ కానీ మీరు ఏదో వచ్చి డిస్టర్బ్ చేయాలని కానీ మోటివ్స్ ఉంటే మాత్రం, దురుద్దేశమైన ఉద్దేశాలు ఉంటే మాత్రం మిమ్మల్ని కరెక్ట్గా ట్రీట్ చేస్తా. మీది సదుద్దేశం అయితే ఎప్పుడైనా రండి, ఇరవై నాలుగు గంటల welcome. దారిలో పోతా ఉంటే కూడా కారు నిలబెట్టి వాళ్ళ సమస్య వినిపోయే వ్యక్తిని నేనని చెప్పి మీకు తెలియజేస్తున్నా.